హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈ సమ్మర్కి మన దగ్గర చాలా వెరైటీస్ వచ్చాయి. ఆ వెరైటీలో మరొక డిజైన్ మీకు చూపించబోతున్నాను. మల్ కాటన్లో బాతిక్ డిజైన్, హ్యాండ్ ప్రింట్ అండి. 100 కౌంట్, చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుంది డిజైన్ కూడా. బోర్డర్ వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది బోర్డరు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది బాతిక్ డిజైను. ఈ సమ్మర్కి చాలా బాగున్నాయండి కాటన్, మన దగ్గర చాలా వచ్చేసాయి న్యూ కలెక్షన్స్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇట్లా కలర్స్ చూద్దాం. ఇదొక కలర్, చాలా బాగున్నాయండి వెరైటీ అయితే అన్నీ కూడా సాఫ్ట్గా ఉన్నాయి. క్లాత్ వచ్చేసి మల్ కాటను. చూసారు కదండి వెరైటీ. ఇలాంటి వెరైటీ కోసం మా షాప్ను ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.